ఇలా ఉంటే క్లైమేట్ టూ అవర్స్ అయిపోతుంది సార్. అవును, అది వెయ్యాలి.
సార్ మోటార్ పెట్టారా? లేదు సార్, అదే కొంచెం అదే పెయింట్ ఏమన్నాము, ఐరన్ చేయించాం లిడ్ దానికి. ఇంకా
అది పైన వాటర్ లీక్ లేకుండా
ఎక్కడ లీక్ లేదు. అక్కడ లీక్ ఉంది, చేస్తున్నారు. వాటర్ ఇక్కడ పైన రెయిన్ వాటర్ స్పోర్ట్స్ సార్, ఈ హ్యాండ్ వాష్ టాయిలెట్.
కిచెన్ వరకు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి అవసరపడే సంక్షేమ కార్యక్రమాలు అన్నిటికీ కూడా శ్రీకారం చుట్టడం మొదలు పెడతా ఉన్నాం. టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లోనే రాష్ట్రం నలుమూలనా కూడా ప్రధానమైన ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేసి పేదవాడి ఆకలి తీర్చే విధంగా మూడు పూట్ల కూడా నాణ్యమైన భోజనం పెడుతూ అతి తక్కువ ధర, మూడు పూట్లు కలిపి పదిహేను రూపాయలు, అంటే ఒక నెలకొచ్చి నాలుగు వందల యాభై రూపాయలు, ఒక సామాన్య ఒక కడుపు నిండే కార్యక్రమం ఆనాడు తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు అన్నా క్యాంటీన్స్లో అవినీతి జరిగింది, రివర్స్ టెండరింగ్ చేస్తున్నాం, అవినీతిని వెలికి తీస్తామని అర్ధాంతరంగా రాష్ట్రం నలుమూలలో ఉన్న అన్నా క్యాంటీన్ అన్ని మూసివేసేశారు. మరలా వాటిని తెరిసే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టలేదు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అన్నా క్యాంటీన్ని తెరవాలి, సామాన్యుడి ఆకలి తీర్చాలి, నాణ్యమైన భోజనం అతి తక్కువ ధరకి పెట్టాలి అని గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు పూనుకోవడం, దానికి అనుగుణంగా ప్రతి ప్రాంతంలోని గత ప్రభుత్వంలో మూసివేసిన మొదటి అన్నా మూసివేసిన అన్నా క్యాంటీన్లు అన్నింటినీ కూడా ఫేజ్ వన్ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు రాజమండ్రి సిటీలో సుమారు మూడు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. గౌరవ కమిషనర్ గారు అధికారులతో ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా వచ్చి చూస్తూ ఉన్నాం. వాటి పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది. ఐదు సంవత్సరాలు వాళ్ళని వదిలేశారు ఆ క్యాంటీన్లన్నింటిని. కొన్ని మేము సందర్శించినప్పుడు చూసాం, ఆ అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, మందు తాగే వాళ్ళకి అడ్డాల కింద తయారైనాయి. చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఇదంతా కూడా ప్రజాధనం. ఎవరైనా సరే అధికారంలో ఉన్న వాళ్ళు జవాబుదారంగా ఉండాలి. ప్రజాధనాన్ని ఏదో దానికి ఉపయోగించినా బాగుండే. ఐదు సంవత్సరాలు నిరుపయోగంగా ఈ ప్రాంతాలను కూడా వదిలేశారు. శుభపరిణామం. ఎన్డీఏ కూటమి మంచి నిర్ణయం తీసుకున్నారు. ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఆగస్టు పదిహేనున రాజమండ్రి సిటీలో ఉన్న మూడు అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఆ మూడే కాదు, ఫేజ్ టూ కింద ఇంకొక రెండు కూడా ఓపెన్ చేయాలని ఇప్పుడే కమిషనర్ గారితో చర్చించడం జరిగింది. అధికారికంగా కమిషనర్ గారు కూడా రెండు ఎక్కడ పెట్టడం అన్నది మంచిదన్నది ఇప్పుడే చేతన్ గారు కూడా డిస్కస్ చేస్తూ ఉన్నారు. చేసి గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ రెండు అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేసినట్లయితే రాజమండ్రి సిటీకి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలందరూ రావడం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక పని కోసం, వ్యాపార పని కానివ్వండి, అవసరాలు కానివ్వండి, హాస్పిటల్ పరంగా కానివ్వండి, ఇది ఒక సెంటర్ అవ్వడం వల్ల అందరు ఇక్కడికే రావడం వల్ల వారి యొక్క అవసరాలు తీర్చే కార్యక్రమం కింద మరొక రెండు సెంటర్స్ కూడా ఓపెన్ చేసే కార్యక్రమం అధికారులతో చర్చించి గౌరవ మంత్రివర్యులకు కూడా తెలియజేసే కార్యక్రమం కూడా తీసుకుంటామని. ఆగస్టు పదిహేన ఓ పండుగ, స్వాతంత్రం వచ్చింది. పేదవాడికి కూడా ఆనాడు వారి యొక్క ఆకలి తీర్చే కార్యక్రమంతో వారికి కూడా ఒక స్వాతంత్రం ఇచ్చే కార్యక్రమం ఎన్డీఏ కూటమి తీసుకుంటా ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి
గతంలో ఏదైతే ఐదు రూపాయలు ఉన్నాయో అదే ఐదు రూపాయలు మూడు పూట్ల కలిపి ఎంత అవుతా ఉంది? పదిహేను రూపాయలు, నెలకి నాలుగు వందల యాభై రూపాయలు. ఇప్పుడు మన పెన్షన్ పెంచించేది మూడు వేల రూపాయలు. అంటే అవ్వాతాతలు కానీ ఏ విధమైన ఆదరణ లేని వారు వారికి వచ్చే మూడు వేల రూపాయల పెన్షన్తో నాలుగు వందల యాభై రూపాయలతో ఒక నాలుగు వేల రూపాయల పెన్షన్తో నాలుగు వందల యాభై రూపాయలతోటి కడుపు నిండా ఒక నెల సరబడే భోజనం చేసి మిగిలిన డబ్బుతోటి అది అద్దె కానివ్వండి లేకపోతే మందులు కానివ్వండి వాడుకోవడానికి వాళ్ళకి ఉపయోగపడాలన్నది కార్యక్రమం. దానికి అనుగుణంగా ఈ కార్యక్రమం ముందుకెళ్తా ఉంది.
సరే, ప్రతిపక్ష హోదా కల్పించాలని మాజీ సీఎం జగన్ హైకోర్టును ఆశ్రయించారు. ఈరోజు విచారణ జరిగింది. ఏదైతే స్పీకర్కి సెక్రటరీకి నోటీసులు ఇచ్చారు, ఆయన దాని ప్రొసీజర్కి సంబంధించి నా ముందు ఉంచాలంటూ ఈరోజు వాళ్ళకి నోటీసులు ఇచ్చారు.
హైకోర్టును అడగడం ఎందుకు? వచ్చి చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్ గారినో లోకేష్ గారినో బతిమాలుకోవచ్చు కదా. హైకోర్టు ఇస్తే తీసుకునేది కాదు, అది ప్రజలు నిర్ణయించాలి. ప్రజలు న్యాయ నిర్ణేతలు, వాళ్ళు నిర్ణయించేశారు ఇదని. ఇలాంటి పనులు చేసి మాట మాటికి కోర్టులకి వెళ్ళి ఇదే పని మీద చేశారనుకోండి, ఆ వచ్చే పదకొండు కూడా పోతాయి. మేమైతే అసెంబ్లీ సాక్షిగా మొన్న కూడా వేడుకున్నాం, మరలా బతిమాలుతా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు మీరు రండి, మీకు ఆ ప్రతిపక్ష హోదాయే కావాలి, ప్రతిపక్ష పార్టీ హోదాయే కావాలని అనుకుంటే మీరు రండి, మీకు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్ గారినో లోకేష్ గారినో వేడుకుంటాం, మీరు అసెంబ్లీకి రండి. మీరు చేసిన అరాచకాలన్నీ కూడా శ్వేతపత్రాలు మొన్నే ఇచ్చున్నాం, చర్చించుకున్నాం. మీరు వచ్చుండుంటే, మీరు బయట మీడియాతో మాట్లాడే బదులు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుంటే వాస్తవాలు ప్రజలు చూసేవారు కదా. మేము చెప్పిందా అవాస్తవం అంటున్నారు. అసెంబ్లీకి వచ్చి చర్చించుంటే వాస్తవాలు బయటకు వచ్చేవి కదా. కాబట్టి ఇప్పటికైనా అడుగుతా ఉన్నాం, హైకోర్టుకి వెళ్ళి ఎందుకు మీ డబ్బులన్నీ వృధా చేసుకుంటా ఉన్నారు? మీరు రండి. ఇప్పటికే మీకు కారులో దిగే అవకాశం కల్పించాం, ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా ప్రమాణ స్వీకారం నాడు అవకాశం కల్పించాం, మాట్లాడే అవకాశం కూడా కల్పిస్తాం. కానీ మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి. హైకోర్టు వీటి వాటికి వెళ్ళడం ఎందుకు? అదే పనిగా హైకోర్టుకి వెళ్ళి మీ బాబాయిని ఎవరు చంపారన్న దాన్ని కూడా కాస్త మీరు ప్రశ్నించి హైకోర్టులో, అలాగే మీ కేసుల మీద కూడా త్వరగతిన అవ్వాలని కూడా ఒక ఒక బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధిని కూడా ఆయన అర్జీ పెడితే అది కూడా ప్రజలకు ఒక మంచి మెసేజ్ వెళ్తుందని నా తాలూకు అభిప్రాయం.
ఆయన ఏమి తీసుకుంటాడు పెట్టవా? మాకులే తీసుకుంటాడు.
నేను థర్టీ ఫస్ట్ క్లోజ్ చేస్తాను మాట ఇచ్చాను.
చేస్తాం సార్.
రేపు అయిపోయింది సార్ మ్యాక్సిమం.
కూడా అంటే ఐడియల్గా డిజైన్ లేదు సార్. వైరింగ్ పైన వైరింగ్ ఎక్కడ చేయగలం
వైరింగ్ ఉండాలి అండ్ ఇన్ కేస్ అవకాశం ఉంటే సీసీ కెమెరా కూడా
సీసీ కెమెరాస్ ఉన్నాయి సార్. వచ్చేటప్పటికి గ్రీన్ బిల్స్ పెడతాం.
పెద్ద డస్ట్బిన్స్ ఉండాలి అమ్మా. అక్కడ చెప్పాను కదా, లోపల నాలుగు కార్నర్స్, బయట నాలుగు కార్నర్స్.
లోపల చూసారా మళ్ళీ ఒకసారి పంపిద్దాం మా కోసం.
ఈరోజు మన గౌరవనీయ అర్బన్ సిటీ ఎమ్మెల్యే గారితో ఇక్కడ అన్న క్యాంటీన్ విజిట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఉన్న అన్న క్యాంటీన్ మన కార్పొరేషన్ సంబంధించి, మన జిల్లా సంబంధించి మూడు అన్న క్యాంటీన్స్ ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా రివైటలైజేషన్ చేసి, రిజనరేట్ చేసి శాంక్షన్ చేయడం జరిగింది. సో మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ దానికి స్టేట్ వైడ్ లాంచ్ కూడా చేయడం జరుగుతుంది. బహుశా ఫస్ట్ ఫేజ్లో దాదాపు హండ్రెడ్ పైన అన్న క్యాంటీన్ శాంక్షన్ అయినాయి. మాకు కూడా మూడు వచ్చింది. ఇక్కడ work wise, component wise review చేయడం జరిగింది. సో మేము నెక్స్ట్ టూ డేస్లో, నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో అన్ని రకాలతో దాంట్లో మౌలిక సదుపాయాలు కానివ్వండి, బిల్డింగ్ స్ట్రక్చర్ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీ, ఎలక్ట్రిసిటీ, టాయిలెట్స్ అన్నితో కూడా మేము రెడీగా ఉంటాము. దీనికి లేఅవుట్ కూడా, ఫసాడ్ డిజైన్ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా డిసైడ్ చేయడం జరిగింది. సో దాంట్లో మన సీఎం గారు ఫోటో, అదేవిధంగా ఎన్టీఆర్ గారు ఫోటో, అదేవిధంగా లోగో డిజైన్ అన్నీ కూడా ఫైనల్ చేయడం జరిగింది. So we are completely ready with the delivery of Anna Canteen. ఇప్పుడు స్టేట్ వైడ్ ఒక ఫుడ్ వెండర్ కూడా వాళ్ళు ఫైనల్ చేస్తున్నారు. సో దాంట్లో ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఫైవ్ రూపీస్ పర్ పర్సన్ కూడా అదే శాంక్షన్ చేయడం జరిగింది. సో దాని తట్టు ఒక సబ్సిడైజ్ ఫుడ్, అది కూడా మంచి క్వాలిటీ. మీరు కూడా బహుశా లాస్ట్ టైం కూడా చూస్తూ ఉంటారు, ఒక మంచి క్వాలిటీ ఫ్రెష్ ఫుడ్ కూడా ప్రతి ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఏమీ కూడా అడగ అడగకుండా, ఏమీ కూడా ఎలిజిబిలిటీ సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా free food, almost free, five రూపీస్లో ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఫ్రెష్ ఫుడ్ కూడా మేము గ్యారంటీ ఇస్తున్నాము.
సో ఇది కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ కాకుండా క్వైరీ మార్కెట్ ఒకటి, అదేవిధంగా మన మున్సిపల్ ఆఫీస్ పక్కన ఒకటి, అట్లాంటివి మూడు క్యాంటీన్స్ మేము ఫస్ట్ ఫేజ్లో ఇప్పుడు తీసుకున్నాము. ఇప్పుడు ఎమ్మెల్యే గారితో ఈ మధ్యలో డిస్కషన్ చేయడం జరిగింది. సెకండ్ ఫేజ్లో కూడా ప్రతి ఒక్క మంచి సైట్ చూసుకొని we will try to get two or three more canteens also. అది కూడా స్టేట్ వైడ్ మేము పెట్టుకొని గవర్నమెంట్కి ప్రపోజల్ కూడా పంపిస్తున్నాము.
వీల్ చైర్ వస్తే ఇనిషియల్గా ఫిఫ్టీన్ డేస్ మనం ఈ పబ్లిక్ కూడా ఇంకా బర్త్డేస్ ఇవన్నీ ఎక్కడెక్కడ.
బయటకు వెళ్దాం.